మిత్రులారా, ఈరోజు సప్త చిరంజీవులు అనే విషయంపై చర్చిస్తున్నాను. ఎందుకంటే ఇటీవల వచ్చిన కల్కి సినిమాలో చిరంజీవిగా ఉండేటువంటి ఒక పాత్రను తీసుకుని ఆ కల్కిని రక్షించేందుకు ఆ పాత్ర అంటే అశ్వత్థామ ఏ రకంగా సహకరించాడు అని. అంటే వాస్తవంగా చిరంజీవి అంటే చిరకాలము జీవించేవాడు, మరణము లేనివాడు. అందుకే పెద్దలు చిరంజీవ చిరంజీవ అని ఆశీర్వదిస్తూ ఉంటారు. అలాంటి సప్త చిరంజీవులు ఇంకా ఎవరున్నారు? ఒకవేళ యాక్చువల్లీ ఈ సప్త చిరంజీవులకు కూడా కలియుగంలో ఉత్పన్నమయ్యే కల్కి దేవుణ్ణి రక్షించడానికి ఉపయోగపడతారని ఎక్కడో రాసి కూడా ఉంది. అంటే భవిష్యత్తు పార్ట్స్లో వాళ్ళ గురించి కూడా తీసుకుంటారని నాకు తెలియదు. ఈ వరుస క్రమం నాకు తెలియదు. కానీ సప్త చిరంజీవులది క్యాజువల్గా డిస్కస్ చేసుకుంటే నెంబర్ 1 పరశురాముడు. వీణ దశావతారాల్లో ఒక అవతారం పరశురాముడు, విష్ణు అవతారాల్లో జమదగ్ని యొక్క కుమారుడు. తన తండ్రిని క్షత్రియులు చంపారని క్షత్రియుల పైన దాదాపు 21సారి దండెత్తి అనేకుల ఆస్తులను బ్రాహ్మణులకు దానంగా చేసి క్షత్రియుల పట్ల చాలా కోపంగా ఉంటాడు. ఆయన కోపిష్టి, అంటే శరీరం మంచి మంచి బలశాలి, ప్లస్ ఆయన ఎప్పుడు రిషిగానే ఉంటాడు. కానీ ఆయన చేతిలో పరస్సు ఉంటుంది. పరస్సు అంటే గొడ్డలండి, మన తెలుగులో గొడ్డలంట. ఆ గొడ్డలితో నరుకుతూ చంపుతూ పోతూ ఉంటాడు రాజులను. ఒక సందర్భంలో శివధనుస్సు ఎవరు తుంచారు అని కోపంగా వస్తే అక్కడ రాముడు. అప్పుడు ఆ రాముడు తన కళ్ళతోనే పరశురాముడు చెప్తాడు, నీ అవతారం అయిపోయింది, ఇక నేను వచ్చాను అన్నట్టు. అప్పుడు మనోశక్తితో నేను హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకుంటాను, నాకు అనుమతి ఇవ్వండి. నేను రాముడి దగ్గర అనుమతి తీసుకుని ఆయన హిమాలయాలకు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆయన గురించి తక్కువ, అంటే ఆయన అక్కడే ఉన్నారు, పరశురాముడు ఇంకా జీవిస్తూనే హిమాలయాలో ఉన్నారనేటువంటి ఒక నమ్మకం. తర్వాత వ్యాసుడు. వ్యాసుడు మహాభారతం, రామాయణం కాదు, మహాభారతం, పురాణాలు, వేదాలు రచించి చాలా గొప్ప ఋషి ఆయన. యాక్చువల్లీ ద్రోణాచార్యుడు, పాండురాజు వీళ్ళ పుట్టుకకు కారణం ఆయన అంశాన్ని. యాక్చువల్లీ ఆయన జ్ఞానం పంచాడు ఆయన అందుకని ఆయనకు వేదవ్యాసుడు అంటారు. ఇంకా భవిష్యత్తులో జ్ఞానం పంచేటువంటి అవకాశం ఆయనకు ఇవ్వాలి అని ఆ దేవుడే ఆయన్ని చిరంజీవిగా ఉంచాడని పలువురు అంటారు. కానీ ఆయన మరణం గురించి ఎక్కడ ఏమీ లేదు కాబట్టి ఆయన్ని కూడా మనము చిరంజీవిగా భావించవచ్చు. ఇంకా కృపాచార్యుడికి ఏదో ఒక మానవ జన్మ కాదు, అతను మనుషులకు అంటే పుట్టలేదు, అతను అది సహజమైన దాన్ని ఏమంటారు, సహజమైన మా పుట్టుక అది శాతవాహనుడు చూసి, శాంతనరాజు చూసి తన రాజ్యం హస్తినాపురం తీసుకెళ్ళిపోయి పెంచి అన్ని విద్యలు నేర్పించి తర్వాత పాండవులకు కౌరవులకు ఆయన విద్య నేర్పించాడు అని అంటారు. తర్వాత యుద్ధంలో ఆయన కౌరవుల సైడ్ ఉన్నా కూడా ఆయన మరణం గురించి ఎక్కడ ఏమీ లేదు, ఆయన చిరంజీవిగానే ఉన్నారు. కృపాచార్యుడు, కృపుడు అని కూడా మనం అంటాం. ఇంకా విభీషణుడు స్వయాన రావణుని తమ్ముడు, ధర్మాన్ని నమ్మినవాడు, దేవుణ్ణి నమ్మినవాడు, అన్యాయాన్ని ఎదిరించినవాడు, తర్వాత తన తమ్ముడిని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినవాడు, రామభక్తుడు. యుద్ధంలో ఆయన ఈయన వైపు వచ్చాడండి. ఎవరి వైపు వచ్చాడు? రాముడి వైపు వచ్చాడు. అదే అసలు ఆయన రాకపోయింటే రావణాసురుడిపై రాముడి విజయం is it possible అనేవాళ్ళు. యాక్చువల్ అంతటి గొప్ప బలశాలి రావణుడు, రావణ బ్రహ్మ ఆయన. అదే హిందీలో సామెత ఉంది, ఘర్గా భీది లంకా ఢాగి. ఒకవేళ అతను వచ్చి ఆ రహస్యాలు చెప్పకపోయింటే రామలక్ష్మణులు ఆ తర్వాత రావణుడు లేక ఇంద్రజితుడు వాళ్ళ మీద విజయం సాధించేవాళ్ళు కారు. అంతటి మంచి త్యాగం చేసిన వ్యక్తి రాముడు. ఆయన ఆ లంకకు రాజుగా చేస్తాడు విజయం తర్వాత. ఆ తర్వాత ఆయన ఆశీర్వదించాడు, నువ్వు ఇంకా పలు కాలాలు నువ్వు జీవించాలి, నువ్వు చిరంజీవిగా ఉండాలని. ఆయన బ్రతికి ఉన్నారని ఒక నమ్మకం. ఇక the great హనుమంతుడు, కేసరి అంజలి గారికి పుట్టిన హనుమంతుడు చిన్నప్పుడే ఆయన సూర్యుని చూసి ఏందో కాయ తిందామని వెళ్ళి ఆ సూర్యుడిని తినే ప్రయత్నం చేస్తే ఒక దేవ ఇంద్రుడు ఎవరో వచ్చి ఆయనకు మూర్ఛ చేస్తే ఆ మూర్ఛ లేచి మళ్ళా ప్రపంచం సర్వనాశనం అవుతుందని దేవతలందరూ వచ్చి ఆయన్ని ఆశీర్వదించారు. మీరు అమరజీవి, మీరు మరణం ఉండదు ఇట్లా అంజలి పుత్రుడు అంటే అంతటి గొప్ప వ్యక్తి సుగ్రీవుడి దగ్గర ఉండిపోతాడు. అంటే ఆ సుగ్రీవు దగ్గర ఉన్నప్పుడు నాకు ఒక అనుమానం వచ్చింది, వాలి కన్నా గొప్ప కదా హనుమంతుడు, మరి ఇతను సుగ్రీవుడి ఫాలోవర్ అయితే వాలిని వధించవచ్చు కదా, లేకపోతే వాలిని అటాక్ చేయొచ్చు కదా. అంటే ఆయన ఒక గుణం ఉందండి, అంటే అది దాగి ఉంటుందండి. అసలు హనుమంతుడి యొక్క శక్తి సామర్థ్యం దాగి ఉంటాయి. ఆయన ఎవరో తట్టి లేపాలి, ట్యాప్ the latent power అని. రెండవది, తన రాజుకు మించి మనం ఉండకూడదు. నా మిత్రుడు రాఘవేంద్ర అంటారు, మన రాజుకు మించి మనం గొప్ప అని చూపకూడదు అని. ఇంకా రాముడి ఒకసారి రాముడితో స్నేహం ఏర్పడిన తర్వాత అంతకంటే పెద్ద భక్తుడు ఎవరు లేరు.
అని మనకు తెలుస్తుంది. ఆ రకంగా సీత గారు తర్వాత రాముడు ఆయనకు ఆశీర్వదించారు. మీరు గమనించినారు లేదో, మహాభారతంలో కూడా అక్కడక్కడ హనుమంతుడి యొక్క సీన్స్ ఉంటాయి. హనుమంతుడు ఒక చోట ఉంటే భీముడు అతోక జంప్ చేసి వెళ్ళే ప్రయత్నం చేస్తే కుదరదు అట్లా. ఆ రకంగా ఇప్పటికీ ఎక్కడో హనుమంతుడు దాగి ఎక్కడో ఉన్నాడు ఆయన పవర్. అందుకే ఈ తులసీదాస రామచరిత మానస రాసినా కూడా ఆయన యొక్క ప్రోద్బలమే, ఆయన యొక్క ఆశీర్వాదమే. అందుకే చాలామంది హనుమాన్ చాలీసా చదువుతూ ఉంటారు ధైర్యం కోసం, ధైర్యానికి మారుపేరు ఆయన. ఇక హనుమంతుడు తర్వాత బలి చక్రవర్తి. ఈయన స్వయాన ప్రహ్లాదుడి యొక్క మనవడు. పుట్టుకతో రాక్షసుడిగా పుట్టినా కూడా కానీ మంచి గుణాలు ఉన్నాయి. అంటే చిన్న ఆశ అంటే త్రిలోకాధిపతి కావాలనే తపనతో అందరినీ ఓడిస్తూ ఓడిస్తూ పోతూ ఉంటే ఇక వామనుడిగా మన విష్ణుమూర్తి గారు అవతారం ఎత్తి ఆయన మంచి దానగుణం వల్లవాడు. ఎవరు? బలి చక్రవర్తి. ఏమడిగినా కాదంట. ఈయన చాలా పొట్టిగా ఉండి వామనుడు వెళ్ళి, అయ్యా నాకు 3 అడుగులు ఇది ఇవ్వగలుగుతారా స్థలం? ఏముంది 3 అడుగులుగా తీసుకుంటే ఇంకా ఆయన తన విశ్వరూపం చూపించి విష్ణువులు మొదటి అడుగు భూలోకం, రెండో అడుగు ఆకాశం, ఇంకా మూడో అడుగు ఎక్కడ ఇవ్వమంటాం? దానం చేసే మంచి గుణం గలవాడు నా తల మీద పెట్టండి అయ్యా మీ కాలు పెట్టి. అప్పుడు తల మీద వేస్తే తన పాతాళాన్ని తొక్కేశారు అని ఒక ఇది. ఆయన అతని యొక్క గుణాన్ని చూసి నీకు మరణం లేదు, నువ్వు చిరంజీవిగానే ఉంటావని ఆ విష్ణుడే ఆయనకు ఆశీర్వాదం ఇచ్చి ఆయన ఇంకా చిరంజీవిగానే ఉండాలని అనుకుంటాడు. ఇక అశ్వత్థామ, అది మన కల్కి సినిమాలో అశ్వత్థామ కోపిష్టి అయిన ద్రోణాచార్యుడు కొడుకు. తన తండ్రిని మోసం చేసి చంపారు అశ్వత్థామ హతహ కుంజరహ అని చెప్పి యుద్ధంలో పాండవులు. ఆ పాండవులను సర్వనాశనం చేయాలనే ఒక కోపం ఆయన దాదాపు యుద్ధం ఎండ్ అయ్యే స్థితిలో నైట్ వెళ్ళి ఒక బాణం వేసి ద్రౌపదికి పుట్టిన 5 మంది పిల్లలను చంపేస్తాడు. ఆయన తెలియదు, యాక్చువల్లీ అశ్వత్థామకు తెలియదు ఆ 5 మంది పిల్లలు పాండవులు అనుకుంటాడు అతను. అది చంపుతూనే ఒక్కసారిగా కృష్ణుడు కోపం వచ్చి, ఎంత తప్పు చేశావు నువ్వు, నీకు ఇదే నా శాపం, నీకు మరణం ఉండదు, కుష్టు వ్యాధితో నువ్వు మరణం కోసం వెయిట్ చేస్తూ ఉండాలి, నువ్వు ఆ స్థాయితో నువ్వు నీ భవిష్యత్తు బ్రతుకు ఇలా ఉంటుంది. అని ఆ తర్వాత అర్జునుడికి చెప్పడం బ్రహ్మాస్త్రం, ఈయన బ్రహ్మాస్త్రం వదలడం, అర్జునుడి బ్రహ్మాస్త్రంతో అశ్వత్థామ యొక్క ఈ పవర్ పోతుంది. అశ్వత్థామ యొక్క బ్రహ్మాస్త్రంతో అభిమన్యుడి భార్య ఉత్తర గర్భంలో ఉండేటువంటి పిల్లోడు మరణిస్తే తర్వాత కృష్ణుడు ఏదో బతికించాడు, అది తర్వాత సంగతి. ఈ రకంగా అప్పుడు బ్రహ్మాస్త్రాల యొక్క కెపాసిటీ కూడా దాంట్లో చూపించాడు.
ఆ శాపం విముక్తి అడుగుతారు. అదే ఇప్పుడు కల్కి పాయింట్. అశ్వత్థామ ఏమయ్యా నువ్వు శాపం ఇచ్చేసావు, దీని విముక్తి ఏంటంటే కలియుగంలో అన్యాయం, అక్రమం, అధర్మంలో పెరిగిపోయినప్పుడు నేను తప్పకుండా మరో అవతారం ఎత్తుతాను. ఆ అవతారానికి కూడా నాకు ఆ ఇబ్బందులు కలి ద్వారా ఏర్పడతాయి. ఆ ఇబ్బందులను తొలగించి నా జన్మ సుఖంగా జరిగేలాగా నువ్వు ఎప్పుడైతే సహకరిస్తావో అప్పుడు నీ శాప విముక్తి లభిస్తుంది. అందుకే ఈ కల్కి సినిమాలో అశ్వత్థామ ఆ హీరోయిన్ యొక్క గర్భంలో ఉండేటువంటి కల్కి దేవుడు పుట్టించడానికి తన వంతు సహకారంగా ముందడుగేస్తాడు. ఈ రకంగా మనకు సప్త చిరంజీవులు ఇంకా ఇద్దరు ఉన్నారండి, మార్కండేయుడు, ధ్రుడు అని. వాళ్ళ పేర్లు చిరంజీవులు ఉన్నా కూడా ఎందుకో సప్త అనే పేరు పడిపోయింది. మరోసారి ఒకసారి చూస్తాం. పరశురాముడు, వ్యాసుడు, కృపాచార్యుడు, విభీషణుడు, హనుమంతుడు, బలిచక్రవర్తి.